కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తెలుగుదేశం పార్టీ తన విధానాలను శరవేగంగా మారుస్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణలో టీడీపీ బలపడేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే టీడీపీ జాతీయ అధ్యక్షుడు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనయుడు అయిన మంత్రి నారా లోకేష్ కు పార్టీని పటిష్టపరిచే బాధ్యతలను అప్పగించినట్లు తెలుస్తోంది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యవహారాలను ఇప్పుడు మాకు ఎంపీ కంభంపాటి రామ్మోహన్ రావు చూస్తున్నారు. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూటమి తెలంగాణలో అధికారంలోకి రావాలంటే ఇప్పటి నుంచే సంస్థాగతంగా పార్టీ నిర్మాణం అవసరమని టీడీపీ నాయకత్వం భావించింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన విద్యాశాఖ మంత్రి, మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ తెలంగాణపై ఫోకస్ పెట్టారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి తెలంగాణలోని తెలుగుదేశం పార్టీని సాధారణ ఎన్నికలకు సిద్ధం చేసే దిశగా ఆయన కసరత్తు ప్రారంభించారు కూడా. ఈ క్రమంలోనే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల్ని చక్కదిద్దే పనిలో ఉన్న మాజీ ఎంపీ కంభంపాటి రామ్మోహన్ రావుకు ఆయన దిశానిర్దేశం చేసినట్టు కూడా సమాచారం. వాస్తవానికి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గణనీయమైన పార్టీ అభిమానులు, శ్రేణులు కూడా ఉన్నారు. సుదీర్ఘకాలం పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్తో పాటు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను కోట్లాది రూపాయలతో వెచ్చించి చేపట్టడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర విభజన అనంతరం కూడా తెలుగుదేశం పార్టీ ఎక్కువ కార్య ఏపీపై ఫోకస్ పెట్టినప్పటికీ తెలంగాణలో మాత్రం ఆ పార్టీ బల బలగానికి ఏమాత్రం కూడా కొదవ లేకుండా కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. తాజాగా మారుతున్న రాజకీయ సమీకరణలో భాగంగా రెండు వేల ఇరవై తొమ్మిదవ సంవత్సరాన్ని అత్యంత కీలకమైన ఎన్నికలుగా ఎన్డీఏ కూటమి భావిస్తోంది. వాస్తవానికి రెండు వేల ఇరవై తొమ్మిదిలో భారతీయ జనతా పార్టీతో జత కట్టి ఎన్డీఏ కూటమిని ప్యానెల్ ద్వారా ఏపీ తరహా ప్రయోగంలో తెలంగాణలో కూడా ఎన్నికలు ఎదుర్కొనేందుకు ఇప్పటికే సన్నద్ధమవుతున్న తరుణంలో టీడీపీ జాతీయ అధ్యక్షులు మరియు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలంగాణలో పార్టీని చక్కదిద్దే బాధ్యతను నారా లోకేష్కు అప్పగించినట్టు తెలుస్తుంది. ఇప్పటికే నారా లోకేష్కు తెలంగాణపై మంచి అవగాహన ఉండడమే కాకుండా మరోవైపు ఏపీలో కూడా అత్యంత క్రియాశీలకంగా మారిన క్రమంలోనే ఆయన తెలుగుదేశం పార్టీ తెలంగాణ కమిటీని పునర్వ్యవస్థీకరించే పనిలో పడ్డారు. ప్రత్యేకించి జిల్లా అధ్యక్షులు, పార్లమెంటు పార్టీ ఇన్ఛార్జీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కూడా త్వరలోనే ఒక సమావేశం నిర్వహించి వివిధ అనుబంధ విభాగాలకు కూడా దిశానిర్దేశం చేసే పనిలో ఆయన ఉన్నట్టు తెలుస్తుంది. ఇదే విషయమై ఇటీవల జరిగిన ఒక సమావేశంలో కూడా చంద్రబాబు తెలంగాణపై ప్రత్యేకంగా ఫోకస్ పెడతామని చెప్పారు. వాస్తవానికి మొత్తం తెలంగాణలో నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీతో కలిసి కూటమి ఏర్పడిన పక్షంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం చేజిక్కించుకోవచ్చు అనే ప్రణాళిక రచన ఇప్పటి నుంచే ప్రారంభమైనట్టు భావిస్తున్నారు. అదే జరిగిన పక్షంలో తెలుగుదేశం పార్టీ కనీసం ఇరవై సీట్లకు తగ్గకుండా పోటీ చేసే అవకాశాలు మాత్రం లేకపోలేదు. ఆ విధంగా చేయాలంటే పార్టీని సంస్థాగతంగా ఇప్పటి నుంచే బలోపేతం చేయాలని చంద్రబాబు నాయుడు నిర్ణయించిన క్రమంలోనే టీటీడీపీపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ఇటీవల అనుబంధ కమిటీలు మరియు అదేవిధంగా ఇక్కడ నియోజకవర్గాల వారీగా కూడా సమావేశాలు నిర్వహించిన క్రమంలోనే పార్టీ పటిష్టం చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఒకవైపు జనసేన పార్టీ కూడా అదే తరహాలో ఫోకస్ తెలంగాణపై పెట్టింది. అదేవిధంగా టీడీపీ కూడా అదే పద్ధతిలో పార్టీ నిర్మాణంపై దృష్టి సారించింది. అయితే వాస్తవానికి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బాగా పుంజుకుంటున్న క్రమంలోనే తెలుగుదేశం కూడా ఉనికిని చాటుకునే క్రమంలో టీడీపీ బీజేపీ తర్వాత కూటమిలో రెండవ అతిపెద్ద పార్టీగా ఉండే అవకాశాలు కూడా లేకపోలేదు. వాస్తవానికి నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లలో కనీసం నలభై సెగ్మెంట్లకు పైగా తాము బలంగా ఉన్నామనే సంకేతాల్ని ఇవ్వాలని ఇప్పటికే టీడీపీ సంకల్పించడం జరిగింది. వాస్తవానికి గత సాధారణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. కారణం ఏంటంటే ఆడ ముఖ్యంగా అధికారంలో ఉన్న భారత రాష్ట్ర సమితిని గద్దె దించాలనే లక్ష్యంగా నెగటివ్ ఓటు చీలిపోకూడదనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు అప్పట్లో ఈ నిర్ణయం తీసుకున్నాడు, ఎన్నికల్లో పోటీ చేయకూడదని. దీంతో ఆగ్రహం చెందిన అప్పటి టీడీపీ తెలంగాణ అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ పార్టీ నిర్ణయానికి నిరసనగా పార్టీకి పదవికి అధ్యక్ష పదవికి రాజీనామా చేయడమే కాకుండా బీఆర్ఎస్లో చేరి చేవెళ్ళ ఎంపీ కూడా పోటీ చేయడం జరిగింది. అయితే అప్పట్లో టీడీపీ పోటీ చేయకపోవడం వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందనే ప్రచారం ప్రచారం కూడా లేకపోలేదు. కారణం ఏంటంటే నెగిటివ్ ఓటు చీలిన పక్షంలో అది ప్రత్యక్షంగా పరోక్షంగా బీఆర్ఎస్కు లాభిస్తుందని అప్పట్లో అంచనా వేసిన చంద్రబాబు నాయుడు దూరదృష్టితో న్యూట్రల్గా ఉండడం జరిగింది. ఈ క్రమంలో తెలుగు కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి రావడం, ముఖ్యంగా అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అత్యంత సన్నిహితులు కావడంతో ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల తర్వాత కీలకమైన పాత్రను పోషించిన దిశగా టీడీపీ కసరత్తు చేస్తుంది. ఇది ఎన్డీఏ రూపంలో సాకారం అయ్యే పరిస్థితులు మాత్రం కనిపిస్తున్నాయి. కారణం ఏంటంటే ఎన్డీఏ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా జాతీయ స్థాయిలో పోటాపోటీగా ఉంటుంది. ఈ వాతావరణం మనకు ఏపీలో కనిపించినప్పటికీ సమీప భవిష్యత్తులో తెలంగాణలో ఇది మరింతగా తీవ్రతరం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఫలితంగా పొలిటికల్ హీట్ తెలంగాణలో వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. అందువల్ల వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎన్డీఏ కూటమిని బలోపేతం చేసే క్రమంలోనే టీడీపీ పెద్ద ఎత్తున ఇక్కడ బలపడే దిశగా ఇప్పటి నుంచే అంతర్గతంగా.